Hello guys, welcome to my channel. మొన్న లాస్ట్ టైం మన వీడియోలో ఒక జత పిల్లలు మాత్రమే సేల్కి ఉన్నాయని చెప్పేసి అంటే చాలామంది వ్యూవర్స్ నాకు కాల్ చేసి మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ పిల్లలైతే చిన్న పిల్లలైతే సేల్ అయిపోయినాయి. సో ఈ పటా పిల్లలు మాత్రం ప్రస్తుతానికి సేల్కి ఉన్నాయి. ఇవి కూడా మన బొబ్బిలి టీకర్ లైన్కి చెందిన పిల్లలుగా చెప్పడం జరుగుతుంది. సో ఈ పిల్లల వయసు వచ్చేసి 8 నెలలు అనమాట. ఈ లెఫ్ట్లో ఉన్నది ఈ సేతువ పిల్ల వచ్చేసి ఫీమేలు, ఆ డేగ పిల్ల వచ్చేసి మేల్ అనమాట. ఈ రెండు కలిపి 20,000గా అయితే మనం చెప్పడం జరుగుతుంది. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తాను, చాలా తక్కువ డిస్కౌంట్, చీప్ ప్రైజెస్కి మాత్రం ఎవరు అడగకండి ప్లీజ్. సో దీని బ్రీడర్ విషయానికి వస్తే కనుక మనకు ఈ పైన ఫోటోలో కనిపిస్తున్న ఈ పెట్టకి, ఈ కొప్పు టీకర పెట్టకి కానీ, మళ్ళీ అలాగే నెక్స్ట్ ఇప్పుడు రాబోయే పెట్టిన పుంజు, ఈ పుంజుకి, ఈ రెండుటికి కలిగిన పిల్లలు అనమాట ఇవి. అవి వయసు వచ్చేసి 8 నెలలు. సో ఎవరికైనా నచ్చి కావాలనుకుంటే కనుక కాల్ చేయొచ్చు. Thank you.